హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అంటే మే ఇరవై ఎనిమిది బుధవారం రోజు గొప్ప అదృష్టమైతే రాబోతుంది. అంతేకాకుండా మీరు కోట్లకి అధిపతి కాబోతున్నారు. మరి ఆ అదృష్టం ఏంటి, ఎలా మీరు కోట్లకి అధిపతి కాబోతున్నారో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశీవాహంలో ఉన్నాడా, మీ భార్య పరాపురుష సహనంలో నుంచి విడిపించడానికి మీకు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య అయినా కానీ గురుగారు కుమారస్వామి గారిని ఒక్కసారి సంప్రదించండి. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యని మూడే మూడు రోజులు పరిష్కరించబడును. ఇంకా మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. మేషరాశి వారి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఎంతటి అదృష్టం వచ్చిందని చెప్పవచ్చు. ఇంకా ముందుగా మీరు వ్యాపారాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారాలు చేసేవారైతే అనుకూలత బాగానే కనిపిస్తుంది. అయితే వ్యాపారాలు చేసేటప్పుడు పెట్టుబడులు పెట్టినట్లయితే కనుక పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి కూడా అధికంగానే పొందుతున్నారు. ఇంకా ఈ మేషరాశి వారు ఆర్థిక ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా మీరు డబ్బు అనేది బాగానే సంపాదిస్తారు. డబ్బుకు అనేది ఎటువంటి లోటు అనేది కనిపించడం లేదు. ఆశతన లాభం అనేది కూడా కనిపిస్తుంది. ఒకరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినట్లుగా మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా కింద స్థాయి ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదిస్తున్నారని చెప్పు చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అన్ని విధాలకు కూడా ఇప్పుడు మీరు ఈ ఫలితమే చూస్తారు. అంతా కూడా మీరు కోరుకున్న వంటి జీవితాన్నే చూస్తారని చెప్పాలి. ఇంకా మేషరాశి వారికి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి మంచి సమయం చెప్పాలి. అలాగే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువు కావాలి, అక్కడే సెటిల్ అవ్వాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా గతంలో మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల మీరు విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకైతే వెళ్తున్నారనమాట.
అక్కడే మంచిగా సెటిల్ కూడా కాబోతున్నారు. మీకు మంచి ఉద్యోగంతో పాటు మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంకా మేషరాశి జాతకులు ఎప్పుడు కూడా అందరికీ ఒకే స్థానంలో చూస్తారు. కింద స్థాయి ఉన్నవారికైతే పై స్థాయి స్థానం ఉన్నవారిని అన్నా సరే ఎవరన్నా సరే సమానంగా చూసే మానవత్వం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎప్పుడు అదృష్టం రావడం కారణమైతే అది కూడా చెప్పాలి. వీరికైతే ఇప్పుడు ప్రతి విషయంలో కూడా అదృష్టమే కలిసి వస్తుంది. అలాగే మీకు వచ్చిన దాంట్లో కూడా కొంచెం సహాయం చేయడానికైతే ప్రయత్నం చేయండి. అంటే సహాయం కోసం మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి కాదా కాదు అనకుండా సహాయం చెయ్యండి. దానికి తగ్గట్లుగా మీరు ఫలితం అనేది కూడా మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. ఈ మేషరాశి జాతకులు ఎప్పుడు కూడా అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం, ఆప తమతో ఉంటారు. అలాగే మీరైతే గృహం నిర్మాణం చేయాలని ఆలోచన చేసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేసుకోబోతున్నారు. అంటే ముఖ్యంగా గతంలో గృహ గృహ నిర్మాణం చేసుకొని మధ్యలో ఆపేసినట్లయితే, లేకపోతే అప్పు చేసి కట్టి మళ్ళీ తీర్చగలమా లేదా ఇలాంటి ఆలోచన అయితే కారణంగా మీ ఇంటి నిర్మాణం అనేది లేక చేయలేకపోవచ్చు. ఎప్పటి నుంచో టైం వచ్చినప్పుడు చేయాలని మీరు అగ్రిమెంట్ చేసినట్లయితే కనుక ఇంకపై మీరు వెయిట్ చేయకండి. ఇది కూడా కొంచెం అనుకూలంగానే కనిపిస్తుంది. కాబట్టి మీరు ఇంటి నిర్మాణం చేసుకున్నట్లయితే మాత్రం ఈ సమయంలో మీకు ఖచ్చితంగా ఇంటి నిర్మాణం అయితే మీరు పూర్తయ్యే పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. దీని గురించి మీరు ఎక్కువగా అయితే ఆలోచించే అవసరమైతే లేనే లేదు. అంతేకాకుండా మీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో మొత్తం మీరు తప్పకుండా నెరవేరుస్తారు. అంతేకాకుండా ఏది మంచి అనుకుంటారో అదే మీరు చెయ్యండి. ఇది అది ఖచ్చితంగా అయితే చెయ్యండి. అత్యంత స్థాయికి అయితే మీరు పదవులు అయితే పొందడానికి ఇక్కడ కూడా బాగా కనిపిస్తున్నాయి. మీరు ఎప్పుడు కూడా అందరినీ ఒకే స్థానంలో చూస్తారు. కాబట్టి ఇప్పుడు మీరు ఇంతటి మార్పు వస్తుందని చెప్పాలి. అలాగే మీరేమన్నా బంగారాలు కానీ, వాహనాలు కానీ, స్థలాలు కానీ, వస్తువులు కానీ ఎన్నో కొనుగోలు చేయాలన్న ఆలోచన అయితే ఉన్నా సరే ఈ సమయంలో మీరు తప్పకుండా కొనుగోలు చేసుకుంటారు. అయితే ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే గతంలో మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో, అంటే బిజినెస్ బిజినెస్ సంబంధించి కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదు. అంటే వారు మారిపోయి మీతో చేసినప్పుడు కూడా ఇంకా ఏదో ఒక మూలన మోసం చేయాలనో లేకపోతే ఒక ఏదో ఒక ఫీలింగ్ కంపెనీ అనేది ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ అనేది వారిలో పోయినంత వరకు కూడా జస్ట్ స్నేహమే చేయండి. సీక్రెట్ ప్రింట్ చేసుకోవడం అనేది మంచిది కాదు. పర్సనల్స్ కానీ, ఫ్యామిలీకి సంబంధించిన కానీ, బిజినెస్ సంబంధించిన కానీ ఇవేవి కూడా అస్సలు షేర్ చేయకండి. మీరు ఈ యొక్క విషయంలో కాతం జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఇప్పుడు మీరు మంచిగా జరుగుతుంది. దేని గురించి కూడా మీరు ఆలోచించిన అవసరమైతే లేదు. అన్ని విధాలుగా ఇప్పుడు మీకు ఫలితం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే సంతానం కలగ కలగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఇప్పుడు బాధపడిన అవసరమైతే లేదు. మీరు ఇప్పుడు మంచిగా సంతాన యోగం అనేది కూడా కలుస్తుంది. దీని గురించి మీరు ఎక్కువగా అయితే ఆలోచించే అవసరమైతే లేదు. ఉన్న అన్ని కష్టాలని, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు మీ జీవితం అనేది సంతోషమంగా ఉండబోతుంది. మీ కోరిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరబోతున్నాయి. కాబట్టి దేని గురించి కూడా మీరు ఆలోచన అయితే పెట్టుకోవద్దు. అలాగే ఈ మేషరాశి వారికి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం అయితే చెప్పాలి. మీరు ఎక్కువగా ప్రేమ పెట్టుకోకండి. ఏదైనా కోరుకుంటున్నారో అది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరబోతుంది. కాబట్టి అన్ని విషయాల్లోనూ కూడా ఇప్పుడు మీరు అదృష్టమే కలిసి వస్తుంది. దీని గురించి కూడా మీరు ఆలోచించిన అవసరమైతే లేదు. అలాగే సమాజంలో ఏదైతే పేరు లేకపోతే గౌరవం కోల్పోయి బాధపడుతూ ఉన్నారో అవి కూడా ఇప్పుడు మీరు తిరిగి పొందబోతున్నారు. మీకు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు వచ్చే అవకాశం కూడా ఇక్కడ మనకి కలిసి వస్తుంది. ఇంకా మేషరాశి వారు మంచి హోదాలైతే సాగిపోతూ వస్తున్నారు. మేషరాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులు చూడగానే వారి కష్టాలు వీరితో పంచుకుంటారు. మీ మిత్ర మిత్ర మిత్రులు కూడా మిమ్మల్ని ఎక్కువగా స్నేహం చేయాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే తొందరపాటు నిర్ణయ నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనివల్ల జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువిస్తారు. అనగా స్నేహితులు స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. స్నేహితులకు సమయం చెప్పడం అంటే మీరుతో ఎక్కువగా గడపడం అనేది చాలా ఇష్టం. అంతేకాకుండా వారి కష్ట సుఖాలు కూడా వీరికి పంచుకుంటూ ఉంటారు. మేషరాశి వారిలో జన్మించ జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ జన్ ఈ రాశి వారు జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కోపతాపాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువలన ముందు వెనక ఆల్చకుండా బంధువులతో స్నేహితులతో తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. మేషరాశి వారు మంచి హోదాలో సుఖపడుతూ ఉంటారు. సమాజంలోని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలో కూడా నిర్దర్శనంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పుడు కూడా అనుచరులు ఖర్చు చేస్తారు.
అంతేకాకుండా వీరికి ఆశ్రమించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీ విషయంలో ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారికి అన్నీ కూడా వీళ్ళలో పనిచేయడానికి బాగా ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌకర్యాలు పొందాలంటే వంచ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయని చెప్పాలి. ఓకే అండి, చూశారు కదా మేషరాశి వారికి రేపటి రోజు అంటే మే ఇరవై ఎనిమిది బుధవారం రోజు ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.